దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారికి ఒకటే చెప్తా ఉన్నాం అనంతపురం జిల్లాలో ఒక సచివునైనా నిజాయితీ అయినటువంటి అనంతపురం జిల్లాలో అనంత వెంకటరామరెడ్డి గారి కుటుంబం అనంత వెంకటరామరెడ్డి ఉన్న ఫాదర్ వెంకటరెడ్డి గారి నేపథ్యాన్ని కూడా గుర్తు చేసుకో పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి ఈ రోజు వరకు మచ్చలేని మచ్చలేని ఒక రాజకీయ కుటుంబం ఈ కుటుంబం పైన విమర్శ చేస్తే అనంతపురం నగర ప్రజలు ఎవరు కూడా నమ్మరు మీరు నిన్నటి దినం చేసినటువంటి ప్రకటన చూసి మీ చుట్టుపక్కల ఉన్నటువంటి మీ అనుచరుల్ని నవ్వుకోలేక తలదించుకున్నారనేటువంటి విషయాన్ని కూడా మా ఎమ్మెల్యే గారు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు అవగాహన లేకుండా భావ దరిద్రంతో మాట్లాడుతున్నారని వారిలో వాళ్ళు సిగ్గుపడుతున్నటువంటి వీడియో కూడా మీరు చూడాలని చెప్పేసి దగ్గుబాటు వెంకటేశ్వరరావు గారు గుర్తు చేస్తా ఉన్నాం భవిష్యత్తులో అనంత వెంకట్రామరెడ్డి గారి ధోని కానీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ ధోని కానీ వస్తే అనంతపురం నగర ప్రజలు కూడా ఓర్చుకోరు స్వాగతించరు ఈ విషయాన్ని పరిగణలో తీసుకొని గమనంలో మీరు అనంతపురం అభివృద్ధిని ఏం చేశారో చెప్పి తెలియజేయాలని చెప్తా ఉన్నాం అదేవిధంగా లిక్కర్ విషయానికి వస్తే అనంతపురం నగరంలో ఎక్కడ చూసినా రుద్రా వైస్ రుద్రా వైస్ రుద్రా వైస్ రుద్రా వైస్ అంటే బ్రాండ్ అది ఎవరున్నాయన అది పొద్దున ఆరు గంటలకే వాకి తీసి స్థాపిస్తున్నటువంటి నేపథ్యాన్ని నగర కౌన్సిల్ లో మున్సిపల్ కార్పొరేటర్ లో మిమ్మల్ని మీ సమస్యల్లోనే నిలదీస్తే సరైన సమాధానం చెప్పలేనటువంటి మీరు అదేవిధంగా బల్లారి బైపాస్ నుంచి బంగల్ రోడ్డు వరకు నేషనల్ హైవే రోడ్ ఒకసారి చూడండి అదే మీ ప్రభుత్వం రామించింది చూడండి అదే ఇక్కడ ఉన్నటువంటి చూడండి నేను చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నాం అదేవిధంగా బయటికి రాని సందర్భంలో అనంత రెడ్డి అరవై సంవత్సరాలు పైబడిన వ్యక్తి తన ఆరోగ్యాన్ని ఆసుపత్రికి వెళ్లి ఆ యొక్క కరోనా పేషెంట్ని కరోనా రోగులని ఆత్మధైర్యం కనిపిస్తూ మీరు ఎవరు భయపడతండి మా ప్రభుత్వం మీకి సేవలు చేస్తుంది మీ ప్రాణాలు కాపాడుతుంది మీకు అండగా ఉంటుంది అని చెప్పి భరోసా ఇచ్చినటువంటి వారు ఆయన ఆది రాశ తిరుతలలో ఏ రాజకీయ నాయకుడు కూడా లేడు కరోనా పేషెంట్ దగ్గరై పరామర్శించి వాళ్ళ ఆత్మస్థైర్యం కల్పించినటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం అదే వచ్చిన సందర్భంలో నడిమొక్కలో ఉన్నటువంటి పరివాహ ప్రాంతంలో ఉన్నటువంటి కాలనీలన్నీ మునిగిపోతే ఆ ప్రాంతంలో గుంత దాకా నీరు వచ్చే కూడా పెద్దనాపుడ పోయి బాధితుల పరామర్శించి ఆలకించినటువంటి నేపథ్యాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం అదే విధంగా అనంతపురం నగరాన్ని నాలుగు పంచాయతీలు అనంతపురం అర్బన్ యోజకర్కు ఉన్నటువంటి నాలుగు పంచాయతీలు అదేవిధంగా యాభై నిమిషాలని ఏ రకంగా అభివృద్ధి మీరు చేసిపోయాడని పరిశీలించాలని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాం అదేవిధంగా మీరు ఎమ్మెల్యేలు పదహారు నెలల్లో ఎంత నిధులు తీసుకొచ్చారో ఏ అభివృద్ధి చేశారో శ్వేతపత్రం విడుదల చేయడానికి ధైర్యం ఉందని చెప్పేసి మేము గంగుబాటి వెంకటేశ్వరరావు నిలదీస్తా ఉన్నాం మీరు ఏం చేయాలనుకున్నారు చేయండి మేము చేసిన అభివృద్ధి కూడా ఒకసారి చూడండి మేము చేసిన అభివృద్ధి చూపించడానికి సిద్ధంగా ఉన్నాం రావడానికి ధైర్యం ఉందని చెప్పేసి మేము సవాలు సవాల్ ఉన్నాం మీరు చేయాల్సినటువంటి పనులు చేయకుండా ప్రజల్ని మబ్బించడం మభ్య పెట్టడానికి ప్రజల దృష్టిని మరల్చడానికి ఈ యొక్క అనవసరమైనటువంటి అవగాహన రాజకీయ వ్యాఖ్యానం చేయడం రాజకీయ జీవితంలో సరైనది కాదు రాజకీయాలు నేర్చుకో ఎన్టీఆర్ భవన్ లాటరీ టికెట్ తీసుకుని ఎమ్మెల్యే అయినటువంటి దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు సింగల్ ఉన్నాం టైం లాటరీ ఎమ్మెల్యే మీరు లాటరీ ఎమ్మెల్యే గారు లాటరీ ఎమ్మెల్యే గారి మీద ఉన్నారు కానీ ప్రజా జీవితంలో ప్రజా ప్రజాక్షేత్రంలో వందల సంవత్సరాల పాటు రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి రాజకీయ కుటుంబాలు ఎన్ని చేసే కూడా గుర్తు చేస్తా ఉన్నాం అదే విధంగా హాస్యాస్పదం ఏమంటే అందరినివాట్లాడుతూ ఉంటే అన్న మరి ఈ డైలాగ్ ఎక్కడినాడో ఏమో అంద్రీనివా అంటే ఏమన్నా రుద్రా వయస్సు నుంచి లేకపోతే లేకపోతే ఏమన్నా సోమగడ్డి భారతీయ నుంచి కానీ గానీ నివా ఎక్కడ స్టార్ట్ అవుతుంది ఎక్కడేంటి అవుతుంది దాని పరివాహ ప్రాంతం ఏది దాని కెపాసిటీ ఏమి అది ఎన్ని టీఎంసీలు లేదు ఇటువంటి విషయాలు తాగునీరు అంతా సాగునీరు అంతా గణాంకాలని కూడా ఈ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు తెలుసు అని చెప్పేసి మేము చర్చకులుస్తా ఉన్నాం రండి అందరినీ చర్చ చేద్దాం రండి హెచ్ఎస్ పైన చర్చ చేద్దాం రండి ఈ యొక్క పైన మాట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం అనంత వెంకట్రామరెడ్డి గారి వరకు కూడా అవసరం లేదు నేనే అవసరం అంది చర్చకు రండి మీకు ధైర్యం ఉంటే మీకు మీ పరిజ్ఞానం ఉంటే మీకు దానిపైన ఉంటే రండి చర్చ చేద్దాం అందరినీ తీసుకొచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారి నేపథ్యంలో రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఆ రోజు అనంత వెంకటరామరెడ్డి గారు రఘువీరారెడ్డి గారు మీరు కష్టపడి

చిత్తూరు జిల్లాలో కూడా మిగతా జరుగుతులు కేవలం కుప్పం తీసుకున్న తెలుగుదేశం పార్టీ తెలియజేస్తా ఉన్నాం పేరే అనంత వెంకటరామరెడ్డి అందరినీ సుజల శ్రవంతి అటువంటి విషయాన్ని కూడా ఈ యొక్క తగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు తెలుసా లేదో ఈ యొక్క తగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు చెప్తా ఉన్నాం అందరిని వా ప్రాజెక్టు పేరే అనంత వెంకటరెడ్డి సుజ యువ సుజల శ్రవంతి పథకం ఆ పేరే అనంత రెడ్డి గారు రాయలది ఆ పేరు మీద దాన్ని కొన్నటువంటి అహోరాత్రులు కష్టపడి శమటో వచ్చి ప్రభుత్వం దగ్గర మెప్పించి ఒప్పించి నిధులు తీసుకొచ్చి కష్టపడి ఈ రోజు మాల్యాల నుంచి జీడిపల్లి వరకు కూడా అదే వల్ల వరకు కూడా ఈ రోజు అనంత వెంకటరెడ్డి గారి శ్రమ అనంత వెంకట్రామరెడ్డి గారి ఒక కృషి అనంత వెంకటరామరెడ్డి గారి ఒక బాధలు